డోర్ మ్యాట్స్ వాస్తు నియమాలు మీకు తెలుసా? ఏ దిశకు ఏ రంగు ఉండాలంటే ఇంటి పరిశుభ్రత కోసం ప్రధాన ద్వారం దగ్గర వివిధ డిజైన్ల డోర్ మ్యాట్లను ఉపయోగిస్తాం. వీటి వలన అందం మరింత పెరుగుతుంది. ఈ డోర్ మ్యాట్లను ప్రధాన ద్వారం దగ్గర మాత్రమే కాదు, బయట గదులు, స్నానపు గదుల దగ్గర కూడా ఉంచబడతాయి. అయితే ఈ డోర్ మ్యాట్లను ఏర్పాటు చేసుకోవడంలో vastu shastra నియమాలను చాలా జాగ్రత్తగా పాటించాలని సూచిస్తున్నాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రస్తుతం vastu శాస్త్రం ప్రకారం ఇంట్లో వస్తువులు ఉండేలా ప్రజలు జాగ్రత్త పడుతున్నారు. వీటిలో డోర్ మ్యాట్లు కూడా ఒకటి. మీ ఇంటి ప్రధాన ద్వారం తూర్పు వైపు ఉంటే డోర్ మ్యాట్ను తెలుపు, పసుపు లేదా క్రీమ్ రంగులో ఉంచాలని నిపుణులు అంటున్నారు. తూర్పు దిశ సూర్యుడు ఉదయించే దిశ కాబట్టి ఇలా చేయడం వల్ల ఇంటి సభ్యుల మధ్య ప్రేమ చిగురుస్తుందంట. డోర్ మ్యాట్లను ఏర్పాటు చేసుకోవడంలో vastu shastra నియమాలను చాలా జాగ్రత్తగా పాటించాలని నిపుణులు అంటున్నారు. దీని ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుందని చెబుతున్నారు. ఇక vastu ప్రకారం ఇంటి ప్రధాన ద్వారం పడమర వైపు ఉంటే డోర్ మ్యాట్ను నీలం, తెలుపు లేదా ఆకుపచ్చగా ఉంచాలని చెబుతున్నారు. vastu ప్రకారం ఆకుపచ్చ, పసుపు లేదా క్రీమ్ రంగు డోర్ మ్యాట్ను ఉత్తర దిశలో ఉంచడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. కుబేరుడు ఈ ప్రదేశంలో నివసిస్తాడు. సంపద ఈ ప్రదేశం నుండి మాత్రమే వస్తుందని చెబుతారు. ఈ రంగు డోర్ మ్యాట్ను ఈ దిశలో ఉంచడం వల్ల ఇంట్లో ఆర్థిక శ్రేయస్సు ఉంటుంది. పసుపు, క్రీమ్ రంగుల డోర్ మ్యాట్లను ఉంచడం ద్వారా లక్ష్మీదేవి ఎల్లప్పుడూ ఇంట్లో నివసిస్తుంది. ఆనందం, శ్రేయస్సును కలిగిస్తుంది. మీ ఇంటి ప్రధాన ద్వారం దక్షిణం వైపు ఉంటే ఈ రంగు డోర్ మ్యాట్లను వాడాలంట.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.